హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు రోటీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రోటీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నా, ఒక టీ గ్లాస్ గోధుమ పిండి ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నా చూడండి. ఒక హాఫ్ టీ గ్లాసు మైదా పిండి, తర్వాత ఇక్కడ చూడండి ఉప్పు, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ షుగర్, తర్వాత కొంచెం చిటికెడు అంటే 2 చిటికెడు ఇట్లా మనం ఇట్లా వేస్తాం చూడండి, ఒక 2 సార్లు అయితే పెట్టిన అనమాట సోడా, వంట సోడా. తర్వాత హాఫ్ టీ గ్లాస్ పెరుగు అనమాట. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఇందులో వేసేసి కలిపేసుకుందాము. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇట్లా ఒకసారి అయితే చేయితోటి మంచి ఇట్లా కలిపేసుకుని ఈ పెరుగు అయితే వేసేసుకుందాము. పెరుగు వేసుకున్న తర్వాత తక్కువ అయితే కొంచెం వాటర్ అయితే వేసేసుకుంటా నేను. ఇప్పుడు సేమ్ మనం చపాతీ పిండి ఎట్లయితే తడిపేసుకుంటామో అట్లా తడిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లయితే తడిపేసుకున్నా నేనైతే. అంటే సేమ్ చపాతీ పిండి ఎట్లా తడుపుకుంటామో సేమ్ అదే రకంగా అయితే తడిపేసుకున్నాను అనమాట. అంటే మరీ చపాతీ పిండి కంటే గట్టిగా మాత్రం ఉండకూడదు, కొంచెం మామూలుగా కొంచెం జోరుగున్నా పర్వాలేదు, కానీ మరీ చపాతీ పిండి అంత గట్టిగా అయితే తడుపుకోవద్దు అనమాట. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మంచిగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని ఒక తడి బట్టతోటి అయితే మూసేసి పెట్టేసుకుంటాను అనమాట. అంటే ఉల్లలు చేసుకొని మూసి పెడతాను అనమాట. చూద్దాం ఇప్పుడైతే ఇది మొత్తం కలిసిపోయేటట్టు అయితే నేను ఇట్లా పిసకాలన్నమాట పిండిని అయితే. చూడండి, మొత్తం కలిసిపోయేటట్టు అయితే పిసికేసిన అనమాట పిండిని అయితే. ఇప్పుడైతే ఉల్లలు చేసేసుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా ఉల్లలు చేసేసి ఒక గిన్నెలో అయితే పెట్టేసిన కదా. దీనిపైన అయితే మనము కొంచెం అంటే తడి బట్ట అంటే మరీ నీళ్ళు నీళ్ళలాగా కాదండి, కొంచెం తడి పొడి బట్ట ఇట్లా కప్పేసుకోవాలన్నమాట. మనం కప్పేసుకొని ఒక 10 మినిట్స్ అయితే దీనికి రెస్ట్ ఇద్దాము. చూడండి, నేను ఇట్లా క్లాత్ కప్పేసి మళ్ళీ దీనిపైన అయితే మూత పెట్టేస్తున్నాను అనమాట. ఒక 10 మినిట్స్ తర్వాత మనం ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, మనం 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసినాం కదా. కొంచెం తడి బట్ట కప్పి పక్కకు పెట్టినాం కదా. చూడండి, మంచిగా సాఫ్ట్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం రాకేసుకుందాము. అంటే చూడండి, సాఫ్ట్నెస్ అనేది చూడండి చపాతీలాగా మరీ గట్టిగా కాదు, అలాగని మరీ మెత్తగా కాదు, మీడియం అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే దీన్ని మనం రాకేసుకుందాము. చూడండి, ఒకటైతే తీసేసుకున్నా నేను రాకడానికి. కొంచెం పొడిపిండి, మైదా అంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా, గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా పర్వాలేదు. ఇప్పుడైతే దీన్ని మంచిగా రాకేసుకోవాలన్నమాట. పూరి సైజులో రాకేసుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా రాకేసుకున్నాను అనమాట. అయితే నేను చెప్పడానికి మర్చిపోయినా, మనము పిండిని తడిపి కొంచెం ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చినాం కదా, అప్పుడు ఏమవుతుందంటే మనం సోడా వేసినాం కాబట్టి కొంచెం మంచిగా పొంగుతుంది అనమాట పిండి. మనం ఇట్లా చపాతీ పిండిలాగా ఇట్లా గట్టిగా ఉండకుండా పొంగి కొంచెం లోపలంతా కొంచెం బబుల్స్ లాగా ఉంటాయి అన్నమాట. అందుకోసం మనం రాకేటప్పుడు ఏం చేయాలంటే మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దు అనమాట. కొంచెం మీద మీద కొంచెం నిదానంగా, అంటే మరీ గట్టిగా ఇట్లా ఒత్తి పెట్టి రాకొద్దు. అట్లా రాకితే ఏమైతుందంటే లోపల ఉన్న మంచిగా ఇట్లా బబుల్స్ లాగా ఉన్నదంతా మళ్ళీ గట్టిగా అయిపోతుంది అనమాట. ఇట్లా మనం నార్మల్గా ఇట్లా రాకాలన్నమాట. చూడండి, నేనైతే ఇప్పుడు ఈ ఎడం చేతిలో కెమెరా ఉంది కాబట్టి నేను చేయించలేకపోతున్నా. నార్మల్గా అండి, ఇట్లనే మనం ఇట్లా రాకాలన్నమాట. నిదానంగా, ఎక్కువ ప్రెస్ చేయకుండా నిదానంగా రాకేసుకోవాలి. చూడండి, నేనైతే పెన్నం వేసి పెట్టేసుకున్నా. పెన్నం అయితే వేడెక్కింది. ఇప్పుడైతే ఒకటి మనము రాకుకున్న చపాతీ అయితే వేసేసుకుందాము. చూడండి, ఆల్రెడీ నేనైతే ఒకటి వేసిన చపాతీ లేదంటే రోటీ, మన ఇష్టం ఏదైనా అనుకోవచ్చు. ఇప్పుడైతే ఇది కొంచెం మంచిగా పెన్నం వేడైంది కాబట్టి కొంచెం ఒక సైడ్ మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకుందాము. స్టవ్ చిన్నగా పెట్టేసిన, కొంచెం ఇప్పుడైతే పెద్దగా అన్నా. ఇదైతే నేను కొంచెం మందమే రాకిన అనమాట. కొంచెం మందం రాకితేనే లోపల మనము ఏమంటారు, మనకి సోడా వేయడం వల్ల ఏమైతే కొంచెం బబుల్స్ లాగా వచ్చినాయి కదా, అది కొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట. లోపల అక్కడక్కడ మనకు క్రిస్పీగా తగులుతుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సాఫ్ట్గానే ఉంటుంది కానీ అక్కడక్కడ బబుల్స్ ఉన్నందువల్ల ఏమైతే కొంచెం మంచిగా క్రిస్పీగా తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఆయిల్ అయితే వేయట్లేదు, ఒకవేళ ఇష్టం ఉంటే మనం ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లయితే మనం కాల్చుకోవాలి. ఒకవేళ ఇష్టం ఉంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి, వేసుకోవద్దని అయితే ఏం లేదు. నేను అట్లా కూడా కాలుస్తాను మళ్ళీ. ఇప్పుడు నేనైతే కొంచెం మందమే రాకినా కదా, ఒకవేళ మీకు ఇష్టం, ఒకవేళ పత్తులాగానే రాకాలి అనే ఇష్టం ఉంటే కూడా పల్చ కూడా రాక్కోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఇది తీసేద్దాము. చూడండి, నేనైతే ఇది కాల్చి పక్కకు తీసేసిన. ఇంకొకటి అయితే వేసేసిన అనమాట. మనమైతే పెరుగు సోడా వేసినాం కాబట్టి ఇట్లా మస్తు సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఇట్లా మనం ఇట్లా టచ్ చేస్తేనే చాలా మెత్తగా అనిపిస్తుంది అనమాట. పెరుగు వేసినాం, తర్వాత సోడా వేసినాం కాబట్టి అట్లా అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి కొంచెం మందం రాకిన కాబట్టి నేను మంచిగా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. కానీ చల్లగా అయితే మాత్రం బాగుండదండి. ఇది కొంచెం వేడి పైన మందం ఉంటుంది కాబట్టి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇది చల్లగా అయితే మాత్రం బాగుండదు, పిండి పిండిలాగా అనిపిస్తుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే ఇది కూడా కాలింది, తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. తీసేసుకుందాం ఇది కూడా. చూడండి, ఫైనల్గా అయితే నేను రోటీ విత్ పాలక్ సోయా కర్రీ ప్రిపేర్ చేసిన కదా, అది కూడా ఆ వీడియో కూడా నేను సపరేట్గా కర్రీ వీడియో సపరేట్ పెడతాను అనమాట. Roti video separate, curry video separate పెడుతున్నా అనమాట. ఇప్పుడైతే roti with palak soya curry, onion, lemon, టోటల్గా అయితే సూపర్ సూపర్గా అయితే పాలక్ సోయా కర్రీ తర్వాత రోటీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ సూపర్గా ఉంది కదండి చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలు పెద్దలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. రోటీ మాత్రం చల్లగా అయితే మాత్రం తినబుద్ధి కాదు. నేను మీకు ఇంకొకటి ఏం చెప్పిందంటే దీనికి ఆయిల్ కూడా వేసుకోవచ్చు అని చెప్పిన కదా, అట్లా కూడా నేను రెండు అయితే ఆయిల్తో కాల్చింది అనమాట. చూపిస్తుంది కూడా మీకు. చూడండి, నేను ఆయిల్తో కాల్చినవి కూడా నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నేను రెండు ఆయిల్తో కాల్చిన, రెండేమో ఆయిల్ లేకుండా కాల్చిన అనమాట. ఫైనల్గా అయితే మనం ఇలా ఆయిల్తో కాల్చుకొని తిన్నా బాగుంటుంది, ఆయిల్ లేకుండా తిన్నా బాగుంటుంది అనమాట. ఆయిల్ లేకుండా మాత్రం తర్వాత తింటే మాత్రం అంత పిండి పిండి లాగా ఉంటుంది. ఆయిల్ వేసింది మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. ఏ టైంలో తిన్నా మనం ఒకవేళ బాక్స్లో తీసుకుని వెళ్ళి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే రోటీ విత్ పాలక్ సోయా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.